హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గోబీ రైస్ చేస్తున్నానండి. అదే అండి క్యాలీఫ్లవర్ రైసు. మనం ఈజీగా అప్పటికప్పుడు లంచ్ బాక్స్కు ఈ విధంగా చేసుకోవచ్చు. నేను గోబీని అంతా కూడా కట్ చేసేసుకునేసి ఆ పీసెస్ను శుభ్రంగా 2 సార్లు కడిగి ఒక గిన్నెలో వేసుకునేసి హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకునేసి అవి మునిగేట్టుగా వాటర్ వేసుకునేసి మనము మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలండి. తర్వాత 5 నిమిషాల తర్వాత మనం సపరేట్గా ఈ గోబీ పీసెస్ను తీసేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు కానీ లేదా అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచి మనము ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఆనియన్స్, టమాటాను కూడా స్లైస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. రైసు నేను ఒక గ్లాసు రైస్కు 2 గ్లాసులు వాటర్ వేసుకునేసి కుక్కర్లో పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్ రానిస్తే చాలండి. దాన్ని మనము 2 విజిల్ తర్వాత స్టీమ్ అంతా పోయినాక ఒక ప్లేట్లో ఈ రైస్ను కూడా మనం ఆరబెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఎప్పుడు కానీ రైస్ ఐటమ్ చేసేటప్పుడు పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. తర్వాత వెడల్పాటి కడాయి అనేది స్టవ్ మీద పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్ అనేది పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకునేసి కడాయిలో బాగా కాగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. మంచి అరోమా అనేది వస్తుంది. తర్వాత 2 ఆనియన్స్, ఒక 3 టమాటాలు స్లైస్గా కట్ చేసుకోవాలండి. ఎప్పుడు కానీ త్వరగా వేగాలంటే మనము ఆనియన్ కానీ టమాటాని కానీ స్లైస్గా కట్ చేసుకుంటే మనకు ఇవి త్వరగానే సాఫ్ట్ అవుతాయండి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిన తర్వాత మనము ఈ టమాటా ఆనియన్ వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ధనియాల పొడి 1.5 స్పూను, కారం అనేది 2 స్పూన్లు వేసుకున్నాను. ఇవి వేసుకునేసి మనం బాగా కలుపుకునేసి మనం ముందుగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించి పెట్టుకున్నాం కదండి ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను, ఆ క్యాలీఫ్లవర్ వాటిని కూడా వేసేసుకోవాలండి. వేసుకునేసి ఒకసారి మొత్తము బాగా కలుపుకునేసి మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా చేసుకున్నామంటే ఒక 10 నిమిషంలో మనము ఈ విధంగా గోబీ రైస్ అనేది చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మనము గోబీ పీసెస్నంతా కూడా బాగా కలుపుకునేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచి తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకునేసి తర్వాత గరం మసాలా ఒక స్పూన్ అనేది వేసుకున్నానండి. ఎందుకంటే మంచి అరోమా అనేది వస్తుంది. తర్వాత పిల్లలకు కూడా గరం మసాలా టేస్ట్ అనేది ఇష్టపడతారు కాబట్టి మనం గరం మసాలా ఒక స్పూన్ వేసుకుంటే చాలు. గరం మసాలా వేసేసుకునేసి బాగా కలుపుకునేసి మనము పొడి పొడిగా ఆరబెట్టి పెట్టుకున్న రైస్ను మనము ఈ కడాయిలోకి వేసేసుకునేసి మనము మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒకసారి రైస్నంతా ఈ క్యాలీఫ్లవరు పీసెస్ కూడా వేసుకున్నాం కదండి, బాగా కలుపుకునేసేయాలండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం మర్చిపోకండి. Thank you very much.